అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ సిక్స్టీ ఫోర్ విందాం. అసలు శ్రావ్య ఎవరనుకుంటున్నావు పార్థవా? మీరందరూ తన మహాకార్యం కోసం పుట్టిన ఒక సాధారణ స్త్రీ అని మాత్రమే అనుకుంటున్నారు. కానీ నిజానికి తను సాధారణ స్త్రీ కాదు, తను ఒక దైవాంశ సంబుద్ధురాలు. ఆ సరస్వతీమాత కటాక్షంతో దైవాంశంతో పుట్టిన ఒక అమ్మాయి. గురూజీ మాటలు విన్న పార్థవ, ఏంటి గురూజీ మీరనేది అని అడిగాడు కాస్త ఆశ్చర్యంగా. అవును పార్థవ, తను సమస్త దేవతామూర్తుల ఆశీర్వాదంతో పుట్టిన ఒక కార్యసాధకురాలు. నిజానికి ఈ లోకంలో ప్రతి ఒక్క జీవిని సృష్టించేది ఆ బ్రహ్మ అయితే, శ్రావ్యను సృష్టించింది మాత్రం స్వయంగా సరస్వతీదేవినే. పార్థవ ఈసారి ఇంకా ఎక్కువగా ఆశ్చర్యపోతూ, ఏంటి గురూజీ మీరు మాట్లాడేది? శ్రావ్యను సృష్టించింది ఆ సరస్వతీ మాత? మీరు చెప్పేది అసలు నమ్మలేకుండా ఉంది గురూజీ అని అన్నాడు పార్థవ. నువ్వే కాదు పార్థవ, ఈ మాట చెప్తే ఎవ్వరూ కూడా నమ్మలేరు. కానీ అదే నిజం. ఆ సరస్వతీదేవే స్వయంగా తన స్వహస్తాలతో తన అంశతో శ్రావ్యను సృష్టించిందన్నాడు గురూజీ. పార్థవ షాక్ నుంచి తేరుకుంటూ, ఆ సరస్వతీదేవినే స్వయంగా శ్రావ్యను సృష్టించారంటే అది ఆ మహాకార్యం కోసం అయి ఉంటుందని అర్థమవుతుంది గురూజీ. కానీ తన వల్ల మీకొచ్చే లాభమేంటి అని అడిగాడు పార్థవ. సమస్త దేవతల ఆశీర్వాదం పొందిన శ్రావ్య ఎంత గొప్పదో నీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు పార్థవ. అంతటి మహిమగల ఒక అమ్మాయిని ఆ కాళికామాతకు బలిస్తే ఇక నాకు తిరిగే ఉండదు. అంత మహిమాన్వితమైన ఒక మానవ స్త్రీని బలిస్తే సమస్త ముల్లోకాలను పాలించాలనుకున్న రాక్షసులు, అసురులు, మునులు పొందలేకపోయిన గొప్పవరాన్ని నేనెంతో సులభంగా పొందగలను. మామూలుగా అయితే కన్నెపిల్లని బలిస్తే ఎక్కువ శక్తులు పొందుతామనేది పురాణాలు చెప్తాయి. కానీ ఇక్కడ శ్రావ్యను తనకు గర్భవతిగా ఉన్నప్పుడే బలివ్వాలి. అలా ఇస్తేనే నేను అనుకున్నది జరుగుతుంది. అంటే తను గర్భం దాలిస్తే ప్రాణగండమని ఆ స్వామీజీ సుశీల గారు వాళ్లతో అన్నది దీని గురించేనా గురూజీ? అవును పార్థవ, ఎందుకంటే నాకు తెలిసినట్టే ఈ భూమి మీద ఇప్పటికీ జీవించి ఉన్న కొంతమంది అసురులకు కూడా శ్రావ్య గురించి తెలిసే ఉండుంటుంది. అలా తెలిస్తే వాళ్ళు కూడా శ్రావ్య కడుపుతో ఉండగా తను బలివ్వాలని ప్రయత్నిస్తారు. కానీ గురూజీ, ప్రస్తుతానికి శ్రావ్య గర్భంతో లేదు కదా. మొన్న మీరు తన ఎయిర్పోర్ట్లో ఎత్తుకురామని చెప్పినప్పుడు కూడా అప్పటికే తను తన బిడ్డను కోల్పోయింది. మరి అలాంటప్పుడు తను మనం తీసుకొచ్చినా కూడా ఎలాంటి ఉపయోగం ఉండేది కాదు కదా అని అడిగాడు పార్థవ. పార్థవ, నువ్వు కూడా శ్రావ్య తన బిడ్డను కోల్పోయిందని అనుకుంటున్నావా? మీరందరూ అనుకుంటున్నట్టుగా తను నిజంగానే తన గర్భాన్ని కోల్పోలేదు పార్థవ. ఏ బిడ్డనైతే తాము కోల్పోయామని అనుకుంటున్నారో నిజానికి ఆ బిడ్డ చనిపోలేదు, ఇంకా బ్రతికే ఉంది. కానీ పౌర్ణమి రోజు శ్రావ్య బయటకు రావడం వల్ల తన కర్తవ్యంగా ఆ పున్నమి నాటి చంద్రుడు శ్రావ్యను కాపాడడానికి ఆమె గర్భం నుండి తన బిడ్డను మాయం చేశాడు. మాయం చేశాడంటే పూర్తిగా కాదు, భౌతికంగా తన బిడ్డ తనలో లేకపోయినా తన బిడ్డ జీవం మాత్రం తనలోనే ఊపిరిపోసుకుంటోంది. తను పౌర్ణమి రోజు బయటకు రావడం వల్లే ఇదంతా సాధ్యపడింది. ఇప్పుడు ఆ బిడ్డ ఎలా అయితే తన తల్లి కడుపులో పెరగాలో భౌతికంగా తన తల్లికి దూరంగా ఉన్నా కూడా అలానే పెరుగుతున్నాడు. కానీ ఆ బిడ్డ ఎక్కడ పెరుగుతున్నాడనేదే ఇక్కడ ఎవరికీ అంతు చిక్కని ప్రశ్న.
శ్రావ్య మహాకార్యం పూర్తి చేసేంత వరకు ఆ బిడ్డ తనలోకి ప్రవేశించడు. ఆ బిడ్డ ఎక్కడున్నాడో మనం తెలుసుకుని మళ్ళీ ఆమె గర్భంలోకి ప్రవేశింపచేయడం అనేది సాధారణ మానవులమైన మన వల్ల కాని పని. అది నాకు నిన్ననే తెలిసింది. అందుకే మనం ఈ మహాకార్యం పూర్తయి తన బిడ్డ మళ్ళీ తనలోకి చేరేంత వరకు మనం వేచి చూడాల్సిందే. అలానే ఆ హర్ష బ్రతుకున్నంత వరకు శ్రావ్య చిటికెన వేలును కూడా ఎవ్వరూ తాకలేరు కాబట్టి మనం ఆ చాణక్యకు సహాయం చేస్తూ అతని చేతే హర్షను చంపించి వెంటనే మనం అదును చూసుకుని శ్రావ్యను అపహరించి తన బలివ్వాలి అన్నారు గురూజీ. ఒకవేళ ఆ జన్మలో చాణక్య పొరపాటున హర్షను చంపుండకపోతే అప్పుడే ఆ మహాకార్యం పూర్తయిపోయి ఉండేదిగా గురూజీ. అలా జరుగుంటే అప్పుడు ఈ జన్మలో వాళ్ళు మళ్ళీ పుట్టుండేవారు కాదు కదా. మీకు శ్రావ్య ద్వారా ఈ అవకాశం వచ్చుండేది కాదు కదా గురూజీ అన్నాడు పార్థవ. లేదు పార్థ, నువ్వన్నదానిలో నేను లాభం పొందలేకపోవడం వరకు నిజమే, కానీ ఒకవేళ ఆ జన్మలో చాణక్య హర్షం చంపకుండా ఉండుంటే శ్రావ్య బ్రతికే ఉండేది. అప్పుడు మా పూర్వీకులు అప్పటి రాజైన హర్ష యొక్క ఆస్థాన పండితుల్లో ఒకరైన మా ముత్తాతగారు శ్రావ్యను బలిచ్చి నేను సాధించాలనుకున్నది ఆయన సాధించుండేవారన్నాడు. అంటే గురూజీ, మీ ముత్తాతగారి ద్వారానే మీకు ఈ విషయాలన్నీ తెలిసాయన్నమాట అని అడిగాడు పార్థవ. అవును పార్థవ, మా ముత్తాతగారు మహాజ్ఞానులు. ఆయన శ్రావ్య పుట్టుక గురించి ఆమె మహిమ గురించి తెలుసుకుని ఆమెను బలివ్వాలని అనుకున్నారు. కానీ ఆయన మరీ నా అంత స్వార్థపరుడు కాదు కాబట్టి ఆ మహాకార్యం జరిగితే ఆ ఊరికి మేలు జరుగుతుందని అది అయ్యేంత వరకు ఆగి ఆ తర్వాత ఆమెను బలివ్వాలని అనుకున్నారు. కానీ ఆ చాణక్య తన మూర్ఖత్వంతో హర్షను చంపేశాడు. దాంతో ఆ మహాకార్యం మధ్యలోనే ఆగిపోయింది. ఆ దంపతులిద్దరూ కూడా చనిపోయారు. అయితే వాళ్ళిద్దరూ ఆ మహాకార్యం చేయడానికి మళ్ళీ పుడతారని ఆ పండితులు ముందే గ్రహించారు. అందుకే వాళ్ళలో ఒకరైన మా ముత్తాత గారు తమ రాబోయే తరమైన మేము తను పొందలేకపోయిన వరాన్ని పొందాలని మాకు తెలిసేలా ఈ రహస్యాలన్నీ ఒక గ్రంథంలో పొందుపరిచారు. వేరే పండితులు మాత్రం మరుజన్మలో హర్ష వాళ్ళ మహాకార్యం చేయాలంటే ఆ జన్మలో వారు కలుగున్న శక్తులను ఆ మరుజన్మలో కూడా పొందాలి. దాంతో వారు కూడా హర్ష వాళ్ళకి ఆ జన్మ ఖచ్చితంగా గుర్తుండాలని వారి గత జన్మ జ్ఞాపకాలను ఒక గ్రంథంలో పొందుపరిచి అప్పటి ఆ రాజ్యానికి రాజైన హర్షకు నమ్మిన బంటైన అతని మంత్రికి ఆ గ్రంథాలిచ్చి అతనితో ఆ గుడిలో ఆ మంత్రికి హర్షకి మాత్రమే తెలిసిన రహస్య ప్రదేశంలో జాగ్రత్తగా పొందుపరచమని చెప్పి ఇచ్చారు అని చెప్పాడు గురూజీ. అవంత రహస్యంగా దాచాల్సిన అవసరమే ఉంది గురూజీ అని అడిగాడు పార్థవ. ఆ గ్రంథాల్లో వారి గత జన్మతో పాటుగా ఆ మహాకార్యానికి సంబంధించిన కొన్ని రహస్యాలు, వారి శక్తులు తిరిగి పొందడానికి అవసరమయ్యే మంత్రాలవి నిక్షిప్తమై ఉన్నాయి పార్థవ అని అన్నాడు గురూజీ. నాకు ఇంకో సందేహం గురూజీ, మీకు శ్రావ్య కావాల్సిందో గర్భిణీగా కదా? ఇలా అడగకూడదు కానీ హర్ష శ్రావ్య ప్రస్తుతానికి ఆమెకున్న ప్రాణగండాన్ని బిడ్డను కన్నాని అర్థమైంది. కాబట్టి మన మనుషుల ద్వారా శ్రావ్యని ఎత్తుకొచ్చి ఎవరో ఒకరి ద్వారా ఆమెను తల్లిని చేయిస్తే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది కదా గురూజీ. అప్పుడు ఆ మహాకార్యం అవ్వడం కోసం ఆ బిడ్డ కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు కదా మీకు అని అడిగాడు పార్థవ.
నీ సందేహం సరైనదే పార్థవ. కానీ ఇక్కడ శ్రావ్య కడుపులో పెరగాల్సింది ఎవరో సాధారణ మానవుని రక్తం కాదు. తరతరాలుగా ఆ మహాశివుని కటాక్షం ఆశీర్వాదం పొందుతున్న ఆ హర్ష యొక్క వంశపు రక్తమే పెరగాలి. ముఖ్యంగా ఆ శివయ్య వరప్రసాదంగా పుట్టిన హర్ష రక్తమే అయ్యుండాలి. ఎందుకంటే శ్రావ్య పుట్టుక వెనుక ఎంత బలమైన కారణం ఉందో హర్ష పుట్టుక వెనుక కూడా అంతే ఉంది. శ్రావ్య కన్నా ముందు ఆ మహాకార్యం నెరవేర్చడానికి పుట్టిన హర్షనే శ్రావ్య బిడ్డకు తండ్రై ఉండాలి. ఆ పార్వతీదేవి లేకుండా ఆ శివుడు ఎలా సంపూర్ణమో వీరిద్దరూ లేకుండా ఆ మహాకార్యం అలానే నా వాంఛ అన్నీ అసంపూర్ణమే. కానీ ఇందాక నేను నా వాంఛ నెరవేర్చుకోవడానికి శ్రావ్య ఒక్కతి మాత్రమే చాలన్నది హర్ష కారణంగా తను ఎప్పుడో గర్భం ధరించింది కాబట్టి. కావున మహాకార్యం పూర్తయి తన బిడ్డ మళ్ళీ తనలోకి ప్రవేశించి చాణక్య చేత హర్షని చంపించి శ్రావ్యం తీసుకొచ్చి ఆ కాళీమాతకు బలిస్తే సరిపోతుందన్నాడు గురూజీ. గురూజీ, ఇక్కడ శ్రావ్య గర్భం దాల్చడం, శ్రావ్య ప్రాణానికి హాని కలగకుండా ఆ చంద్రుడు తన బిడ్డను మాయంచేసి రక్షించడం, ఇవన్నీ ఆ ఊరి శాపానికి ముడిపడి ఉన్నాయా గురూజీ అని అడిగాడు పార్థవ. అవును పార్థవ, ఇలానే ఇక్కడ ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే ఇప్పుడు శ్రావ్య కడుపులో పెరిగేది మొదటి సంతానం. అలానే గత జన్మలో శ్రావ్య చనిపోయినప్పుడు ఆమె నిండు గర్భిణీగా ఉంది. తన భర్త ప్రాణాలు పోయాయన్న బాధలో ఇంకేం ఆలోచించకుండా శ్రావ్య పొడుచుకుని చనిపోయింది. శ్రావ్య అనాలోచితంగా అలా చేయడం తప్పే అయినా తర్వాతైనా తన బిడ్డ మరణించుండేది. అది నీకు కూడా తెలుసు. కాబట్టి ఇలా అన్నీ ఒకదాంతో ఒకటి ముడిపడున్నాయి పార్థవ అన్నాడు గురూజీ. మీకు ఈ చాణక్య గురించి ఎలా తెలిసింది గురూజీ? మీ ఇద్దరికి అసలు పరిచయం ఎలా ఏర్పడింది అని అడిగాడు పార్థవ. శ్రావ్య చనిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ పుట్టబోతున్నారని తెలుసుకున్న చాణక్య ఆ మహాదేవునికి తపస్సు చేసి తను కూడా మళ్ళీ వారితో పుట్టాలని వరం పొందాడు. అది తెలుసుకున్న మా ముత్తాత అతని వల్ల మాకు ఉపయోగం ఉండొచ్చని భావించి ఆయన మా కోసం రాసిన సమాచారంలో చాణక్య గుర్తులను కూడా రాశారు. దానితో వారి వంశంలో ఆ గుర్తులతో ఎవరు పుడతారని చూడగా శంకర్ మహాదేవ్ గారికి ఆ గ్రంథంలో రాసిన అదే గుర్తులతో చాణక్య పుట్టాడు. అప్పటినుంచి అతన్నే గమనిస్తున్న నేను అతనికి స్వతహాగా ఉన్న శివభక్తిని గమనించి అతను లండన్లో ఉండగా ఆ శివుణ్ణి అడ్డు పెట్టుకుని ఆ దారిలో అతనికి దగ్గరయ్యాను. అతను నన్ను బాగా నమ్మడం మొదలుపెట్టిన తర్వాత అతని గత జన్మ గురించి చెప్పాను. అయితే ముందు అతను నేను చెప్పేది నమ్మలేదు. కానీ ఆ తర్వాత అతనికి దక్కిన వరం ప్రకారం శ్రావ్యం చూసిన వెంటనే తన గత జన్మ అతను గుర్తొచ్చిందన్నాడు. అదంతా విన్న పార్థవ, అయితే ఆలస్యం ఎందుకు గురూజీ? అక్కడ హర్ష వాళ్ళు అప్పుడే తమ గత జన్మ జ్ఞాపకాలు తవ్వడం మొదలుపెట్టారు. అంటే ఇక మహాకార్యానికి ముహూర్తం ఆసన్నమవుతున్నట్టే కదా. కాబట్టి మనం కూడా ఇక మన దేశానికి ప్రయాణం మొదలుపెట్టడం మంచిది కదా గురూజీ అని అడిగాడు. గురూజీ అతని భుజం తట్టి, అందుకే నువ్వు నాకు ప్రియశిష్యుడు అయ్యావు పార్థవా. రేపే మన ప్రయాణం, అంతా సిద్ధం చెయ్యి. చాణక్యతో నేనే స్వయంగా అక్కడికి వస్తున్నట్టుగా చెప్తానని అన్నారు.
ఎప్పుడూ ముందుగా నిద్రలేచే హర్ష ఈసారి చాలా ఆలస్యంగా నిద్రలేచాడు. పక్కన చూస్తే తన బంగారం కనిపించదు. వామ్మో, నా బంగారం నాకంటే ముందుగా లేచిందంటే బయట మూడో ప్రపంచ యుద్ధమేం జరగడం లేదు కదా అనుకుంటూ ముందు వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చాడు. సుశీల గారు, విజయ్ గారు ఊరి వాళ్ళతో మాట్లాడడానికి బయటకు వెళ్లారు. చాణక్యకి ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంటే తన రూమ్లోనే కూర్చుని ల్యాప్టాప్ నుంచి మీటింగ్ని హోస్ట్ చేస్తున్నాడు. చరిత అప్పుడే అటుగా వస్తూ హర్షని చూసి, ఏంటి హర్ష ఈరోజు ఇంత లేట్గా లేచావు? అత్తయ్య వాళ్ళు ఇప్పుడే బయటకు వెళ్లారు. అది సర్లే కానీ ముందు టిఫిన్ తిందుగాని పదా అంటుంటే హర్ష అక్కడి నుంచి కదలకుండా శ్రావ్య ఎక్కడా అని అడిగాడు. తను ఇక్కడే ఎక్కడో ఉండాలి హర్ష, ఇందాక కనిపించింది కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. తను ఆల్రెడీ అత్తయ్య వాళ్ళతో బ్రేక్ఫాస్ట్ చేసేసిందిలే హర్ష, నువ్వు తిందిగాని పదా, తన కోసం ఎంతసేపు నా ఆకలితో ఉంటావు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నేను వడ్డిస్తాను నీకు అంటుంటే, it's okay శ్రావ్య, నాకేం ఆకలిగా లేదులే అని ముందుకు వెళ్ళబోతుంటే చరిత కొంచెం బాధగా, ఏంటిది హర్ష, ఇప్పుడు ఏమైంది నన్ను అవాయిడ్ చేస్తున్నావు? ఇంతకు ముందు కూడా నన్ను బాగానే ట్రీట్ చేసావు కదా, మొన్న మన ఇద్దరి మధ్య ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి నాకు దూరంగా ఉండడం మొదలుపెట్టావు. నీకు కూడా తెలుసుగా హర్ష, అప్పుడు నేను కావాలని నీ మీద పడలేదని, మరి ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? నేను మారడానికి ట్రై చేస్తున్నాను కాబట్టే కదా ఇంతకు ముందులా కాకుండా నీతో ఫ్రెండ్లీగా ఉంటున్నాను. ఇప్పుడు అది కూడా వద్దన్నట్టుగా నువ్వు ఇలా బిహేవ్ చేస్తే ఎలా హర్ష? నేను నిన్ను ఎంతగా లవ్ చేశానో ప్రతి ఒక్కరికి తెలుసు, ఆఖరికి శ్రావ్యతో సహా. కానీ నాకు ఇప్పుడు నీ కజిన్తో పెళ్ళయింది కాబట్టి మెల్లిమెల్లిగా నిన్న మనసుని తీసేయడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఎంతైనా నువ్వు ఒక్కప్పటి లవర్వేగా నాకు, అందుకే నేను అవాయిడ్ చేయలేక ఇలా ఫ్రెండ్షిప్ పేరుతోనైనా ఒక స్వచ్ఛమైన బంధం మన మధ్య ఏర్పరచుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎంత కాదన్నా నేను నీ కజిన్ వైఫ్ని. పొద్దున్న లేస్తే ఒకరి మొహం ఒకరు చూసుకోవాల్సిన వాళ్ళం. అలాంటిది నువ్వు ఇలా నన్ను దూరం పెడితే అంటూ డ్రామా ప్లే చేసేస్తుంటే హర్షకి ఇంకేం చేయాలో అర్థం కాక అక్కడ కొంతమంది పని వాళ్ళు కూడా వారి వైపే చూస్తుండడంతో, సరే చరిత ఫీల్ అవ్వకు, నేను నీతో ఇంతకు ముందులానే ఉంటాను, పద టిఫిన్ వడ్డిద్దుగానే అంటూ డైనింగ్ టేబుల్ వైపు కదిలాడు. దాంతో చరిత ఎస్ అనుకుని హర్ష వెనకే వెళ్ళి అతనికి టిఫిన్ వడ్డించి, ఈలోపు పైనుంచి చాణక్య పిలుస్తున్నాడని అక్కడ మేడి పిలవడంతో చాణక్యని మనసులో బండబూతులు తిట్టుకుని హర్షకు కావాల్సినవి చూసుకోమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చరిత. టిఫిన్ తినడం కంప్లీట్ చేసుకున్న హర్ష ఆ మేడిని అడిగి శ్రావ్య ఎక్కడుందో తెలుసుకుని బయట గార్డెన్లోకి వెళ్ళాడు. అక్కడ రాజుగారి తోటనే తలపిస్తున్న రకరకాల అందమైన పూలతో ఎంతో విశాలంగా ఉన్న ఆ గార్డెన్లో శ్రావ్య పూలతో ఆడుతోంది. పూలతో ఆడుకుంటున్న శ్రావ్య తన వెనక ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంటే వెనక్కి తిరిగి చూసింది. వెంటనే గులాబీ రేఖలొచ్చి ఆ ముఖారవిందాన్ని ముద్దాడాయి. దాంతో శ్రావ్య తన్మయత్వంగా కళ్ళు మూసుకునుంది. ఈసారి ఏదో పువ్వు తన పెదాలు ముద్దాడుతున్నట్టుగా అనిపించడంతో కళ్ళు తెరిచి చూసిన శ్రావ్యకు హర్ష తమ ఇద్దరు అదరాల మధ్య ఒక రోజా పువ్వును పెట్టి ముద్దు పెడుతున్నాడు. శ్రావ్య పువ్వును తీసేసి డైరెక్ట్గా ఇద్దరు పెదాలను జతచేసి అతని మెడ చుట్టూ చేతులు వేయగా హర్ష ఆమె నడుము కింద పట్టుకుని పైకి లిఫ్ట్ చేసి ఆమె ముద్దును ఎంజాయ్ చేస్తూ అతను కూడా సహకరిస్తున్నాడు.
ఆ ప్రకృతి ఒడిలో ఇద్దరు ఒకరిలోకంలో ఒకరు విహరిస్తుంటే పైన బాల్కనీలో వారినే చూస్తున్న చాణక్య మాత్రం మండే సూర్యుడిలా భగభగా మండిపోతున్నాడు. అప్పుడే చాణక్య పిలిచాడని అక్కడికొచ్చిన చరిత కూడా సీన్ చూస్తూ చాణక్య కోపాగ్నికి కాంబోలా కొత్త కొత్త ఉడికిపోతోంది. చరిత వారి వైపే చూస్తూ, ఏంటి హర్ష, ఇప్పుడే కదా నీకు కడుపు నిండుగా టిఫిన్ పెట్టొచ్చాను, ఈలోపే మళ్ళీ ఆకలేసిందా, దాని నుండి హనీను తెగ జుర్రేసుకుంటున్నావు అనుకుంటూ, నా పరిస్థితే ఇలా ఉందంటే ఇక ఈ దేవదాస్ మజ్ను పరిస్థితి ఏంటో అనుకుంటూ ఒకసారి చాణక్య వైపుకు చూడగా అగ్నిగోళంలా నిప్పురవ్వలను చిందిస్తున్న కళ్లతో వారి వైపే చూస్తూ కనపడ్డాడు చాణక్య. దాంతో చరిత తన మనసులో, వీడికి ఇంత కోపం వస్తున్నా కూడా ఎందుకు ఓర్చుకుంటున్నాడో నాకైతే అర్థం కావడం లేదు, కానీ అదే వీడికున్న పవర్కి బలానికి నేనే కానీ వీడి ప్లేస్లో ఉండుంటేనా మగాళ్ల శ్రావ్యని హర్ష నుంచి ఎత్తుకొచ్చేసేవాడిని అనుకుంటూ మళ్ళీ తన చూపును కిందకు సారించింది. అప్పటికి కూడా హర్ష శ్రావ్యలు అదే పొజిషన్లో ఉండడంతో వీళ్ళని ఇలానే వదిలేస్తే ఈ రోజంతా ఇలానే పెట్టుకునేలా ఉన్నారనుకుంటూ కోపంగా అక్కడున్న పూలకుండీని ఎత్తుకుని సౌండ్ చేసేలా కిందకి విసురుదాం అనుకునే లోపే ఇంతలో గేట్ సౌండ్ వినపడడంతో ఇద్దరూ వేరుపడి గేటు వైపు చూడగా సుశీల విజయ్ గారు లోపలికొస్తూ కనపడ్డారు. దాంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు హర్షాశ్రావ్యలు. అప్పటి వరకు తన కోపాన్ని అతి కష్టంగా కంట్రోల్ చేసుకున్న చాణక్య చరిత చేతిలోని పూలకుండీని లాక్కుని బాల్కనీ నుండి కిందకు పడేసి దానితో అక్కడున్న కొన్ని పూలకుండీలను కూడా విసిరికొట్టాడు. అప్పటికి కూడా చాణక్య ఆవేశం తగ్గకపోవడంతో చాణక్య లోపలికి వెళ్ళి తన రూమ్లో ఉన్న వస్తువులు కూడా పగలగొట్టపోతుంటే చరిత అక్కడికొచ్చి, సార్ సార్ ప్లీజ్ మీ కోపాన్ని కాస్త కంట్రోల్లో పెట్టుకోండి. హైదరాబాద్లో ఉన్న ఇల్లులా ఇక్కడున్న రూమ్స్ ఏవి సౌండ్ ప్రూఫ్ కాదు. ఆ కాలం నాటి రాజకోట గదులు. ఇక్కడ తుమ్మినా దగ్గినా కూడా ఈ మహల్ మొత్తం రీసౌండ్ వస్తుంది. అప్పుడు అందరు ఇక్కడికి వచ్చేస్తారు. అందుకే మీ కోపాన్ని కాస్త అదుపులో పెట్టుకోండి సార్ అంది చరిత. దాంతో చాణక్య కాస్త శాంతించి అక్కడున్న బెడ్ మీద కూర్చుని చరితతో, ఇందాక నన్ను వాడు వీడు చేతకానోడు అనుకుంటూ ఏవో తిట్టుకున్నట్టున్నా అన్నాడు కాస్త సీరియస్గా. దాంతో చరిత బిక్కమొహం వేసుకుని, నేను వేరే దాని మీద కాన్సన్ట్రేషన్గా ఉన్నప్పుడు నా మనసులోని మాటలు వినపడవు కదా, మరి ఇప్పుడెలా వినపడ్డాయబ్బా అనుకుంటూ ఉంటే, వినపడలేదు, గెస్ చేశాను. నిజానికి నువ్వు అనుకుంటున్నట్టు నేను మనుషుల మనసులోని మాటలను వినలేను, కానీ వాళ్ళని చదవగలను. అంటే అప్పుడు సిచ్యువేషన్ బట్టి వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని బట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పగలను. ఎందుకంటే సహజంగానే నాకు will power ఉంది. అందులోనూ ఇంకా బాగా తెలుసుకోవడానికి సైకాలజీలో మాస్టర్స్ కూడా చేశాను నేను లండన్లో. సో నేను ఇలా అన్నానని నువ్వు మహానటి ఎక్స్ప్రెషన్స్ పెట్టి లోపలను తిట్టేసుకున్నా కూడా నేను కనిపెట్టలేనని మాత్రం అనుకోకు. ఎందుకంటే ఈ కొద్ది కాలంలో నేను ఎక్కువగా స్టడీ చేసింది నిన్నే కాబట్టి. ఎందుకంటే ఎంతైనా పక్కలో బల్లం పెట్టుకుని తిరుగుతున్నాను కదా, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను అన్నాడు చాణక్య.
అబ్బో, అంత టాలెంట్ ఉన్నప్పుడు నిన్నటి వరకు శ్రావ్య హర్షలు నటిస్తున్నారని వాళ్ళని రీడ్ చేసి ఎందుకు చెప్పలేకపోయారో సార్ గారు అని అనుకుంటుంటే, ఎందుకంటే హర్షకి నా గురించి నా స్టడీస్ గురించి ఫుల్గా తెలుసు, అందుకే శ్రావ్యతో కలిసి నా దగ్గర ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కనపడకుండా జాగ్రత్త పడ్డారు, అందుకే తెలుసుకోలేకపోయానన్నాడు చాణక్య. ఇందాక చాణక్యకు తను తిట్టిన తిట్లు గుర్తొచ్చి తనకి పనిష్మెంట్ ఇచ్చేలోపే అక్కడి నుంచి తప్పించుకోవాలని చరిత టాపిక్ డైవర్ట్ చేస్తూ, సరే సార్ నేను కిందకు వెళ్ళి గార్డెన్లో పడ్డ కుండీలను పని వాళ్ళతో క్లీన్ చేయించేస్తాను, లేదంటే ఎవరికైనా అనుమానం వచ్చే అవకాశం ఉందని చెప్పి వెళ్ళబోతుంటే, ఏ జిత్తులు మారి కాస్త ఆగు, నా నుంచి ఎస్కేప్ అవడానికి బాగానే ట్రై చేస్తున్నావు, కానీ నువ్వే కిందకు వెళ్ళి అక్కడంతా క్లీన్ చేసి ఆ మొక్కల్ని వేరే కుండీల్లోకి మార్చి వాటిని పైకి తీసుకొచ్చి అవి ముందు ఏ పొజిషన్లో అయితే ఉన్నాయో అవే పొజిషన్లో పెట్టన్నాడు చాణక్య. దాంతో చరిత గుడ్లు తేలేసి, ఇదెక్కడి పనిష్మెంట్ సార్, కింద హాల్ నుంచి రూమ్కి రావడానికి ఐదు నిమిషాలు పట్టేస్తుంది, అలాంటిది గార్డెన్ నుంచి ఇక్కడికి అన్ని మొక్కలు తెచ్చిపెడితే నేను రెస్ట్ ఇన్ పీస్ అయిపోతాను సార్, ప్లీజ్ సార్ ఈ పనిష్మెంట్ని కాస్త తగ్గించండి సార్ అని అడిగింది చరిత. సరేలే, నేను ఈ థింగ్స్ పగలగొట్టకుండా ఆపావు కాబట్టి కొంచెం పనిష్మెంట్ తగ్గిస్తాలే అని కింద పనివాళ్ళతో అక్కడంతా క్లీన్ చేయించేసి నువ్వు మాత్రం మొక్కలు నాటేసి వాటిని పైకి తీసుకొచ్చి పెట్టేసే అన్నాడు చాణక్య. ఇంకా చరిత ఏం చేయలేక అదే మహాభాగ్యం అనుకుని సరే సార్ అంటూ అక్కడి నుంచి ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కొచ్చి, అవును సార్ ఇందాక నన్ను పిలిచారంట కదా, దేనికి సార్ అని అడిగింది చరిత. హా, ఇందాక నాకు బాగా మూడొచ్చింది, ఆ మూడు నీతో తీర్చుకుందామని అన్నాడు చాణక్య. దాంతో చరిత షాక్గా, ఏంటి సార్ మీరనేది అని అడిగింది గుడ్లు తేలేస్తూ కాస్త షాక్గా. ఏ మాడిపోయిన కాకిలా అంత షాక్ అయ్యావేంటి? ఓ అర్థమైంది, నువ్వు మరీ ఎక్కువగా ఊహించేసుకోకు, నీ మొహానికి అంత సీన్ లేదులే, నేను మూడొచ్చిందన్నది నేను టార్చర్ పెట్టడానికి, అంతేకాని దానికి కాదు అన్నాడు ఫేస్ని కాస్త చిరాగ్గా పెట్టుకుంటూ. దాంతో చరిత అమ్మయ్యా అది కాదా అనుకుని అతని మనసులో తిట్టుకోలేక నార్మల్గా సెట్ అయి చాణక్య వైపు చూస్తోంది ఏం చెప్తాడా అని. చిన్నమ్మ హర్ష శ్రావ్యల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో నీకు ముందే చెప్పాను కదా, సో కొన్ని రోజులు నువ్వు వాళ్ళ మధ్యలో పుల్లలు పెట్టడం మానేసి వాళ్ళ పనికి అడ్డు రాకుండా ఉండు, నీ అవసరం వచ్చినప్పుడు నేనే చెప్తాను నీకు ఏం చేయాలో అని చాణక్య అనడంతో చరిత సరేనని చెప్పి అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోతూ, నా చెవిలో వీడికి ఏమైనా కాలీఫ్లవర్ కనిపిస్తోందా వీడు చెప్పేవన్నీ నమ్మేయడానికి, లేకపోతే గత జన్మ ఏంటి, ఏదో మహాకార్యం చేయడానికి వీళ్ళు మళ్ళీ పుట్టడం ఏంటి, మరీ ఓవర్ కాకపోతే వీడు చెప్పేవన్నీ నమ్మేయడానికి వీడి కంటికి నేను మరీ అంత వెర్రిపుష్పంలా కనపడుతున్నానా అనుకుంటూ చాణక్య చెప్పిన పని చేయడానికి go green and exercise program start చేసింది. సుశీల గారు విజయ్ గారు లోపలికొచ్చాక హాల్లోని సింగిల్ సీటర్ సోఫాలో కూర్చుని మిడిల్ సోఫాలో హర్ష శ్రావ్యలు కూర్చోగా వారిద్దరి మధ్యలో సుశీల గారు కూర్చుని కొంచెం టెన్షన్గా, మీ ఇద్దరికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి కన్నయ్య, నేను చెప్పేది మీకు అసలు నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, కానీ అదే నిజం, అందుకే దయచేసి నేను చెప్పేది నమ్మడానికి ప్రయత్నించండి అన్నారు హర్ష నమ్ముతాడో లేదోనని.
దాంతో హర్ష ఆవిడ చేతిని తన చేతిలోకి తీసుకుని, ఏంటి మా అంత టెన్షన్ పడుతున్నావు, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, ఎందుకు మమ్మల్ని అంతలా నమ్మండని అంటున్నావు? అయినా నేను నిన్ను నమ్మకపోవడం అన్న మాటే ఉండదుమా, నువ్వు టెన్షన్ పడకుండా అసలు మాకేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అన్నాడు హర్ష. దాంతో విజయ్ గారు కూడా, చెప్పేసే సుశీల, నువ్వేం డౌట్ పడకు, వాడిని ముద్దుల కన్నయ్య కదా, నిన్ను నమ్మకుండా ఎలా ఉంటాడు చెప్పు. పౌర్ణమికి ఇంకా మూడు రోజులు మాత్రమే టైం ఉంది కాబట్టి త్వరగా వాళ్ళకి చెప్పాల్సింది చెప్పే, తర్వాత వాళ్ళకి వాళ్ళ కర్తవ్య నిర్దేశం చేస్తే అప్పుడు వాళ్లే వాళ్ళు చేయాల్సిన పని మొదలు పెడతారు, ఇక ఆలస్యం చేయకుండా చెప్పేసే అన్నారు విజయ్ గారు. దాంతో సుశీల గారు సరేనని తలూపి హర్ష వాళ్ళ వైపు చూస్తూ, మీరిద్దరూ గత జన్మనే మాట వినే ఉంటారు కదా, అది నిజమేనని మీరు నమ్ముతున్నారా అని అడిగారు సుశీల గారు. దానికి శ్రావ్య అయోమయంగా తన మనసులో, గత జన్మనా అంటే ఫాస్ట్ లైఫ్, ఇప్పుడు అత్తయ్య దీని గురించి ఎందుకు అడుగుతున్నారు అనుకుంటూ సుశీల గారి వైపు చూస్తోంది. కానీ హర్షక మాట వినగానే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే మొన్న సైకాలజిస్ట్ దగ్గర కానీ నిన్న నైట్ అఘోరా దగ్గర కానీ తను కామన్గా విన్న మాట గత జన్మ. ఇప్పుడు అదే మాట తన తల్లి నోటి నుండి కూడా వినడంతో హర్షకు అసలు ఏం అర్థం కావడం లేదు. సుశీల గారు ఇద్దరు ఎక్స్ప్రెషన్స్ గమనించి మళ్ళీ చెప్పడం కొనసాగిస్తూ, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు నేను చెప్పేది నూటికి నూరు పాళ్ళు నిజం కన్నయ్య. అదేంటంటే మీ ఇద్దరికీ ఒక గత జన్మ ఉంది అన్నారావిడ. దాంతో హర్ష ఇంకా షాక్ అయితే శ్రావ్య మాత్రం అదే కన్ఫ్యూజన్ ఫేస్లో ఉండిపోయింది. సుశీల గారు చెప్పడం కొనసాగిస్తూ, గత జన్మలో మీరెవరో కాదు కన్నయ్య, ఎన్నో వందల ఏళ్ల కిందట ఇదే వంశంలో పుట్టిన మకుటం లేని మహారాజైన ఫణీంద్ర భూపతి వద్దను నువ్వైతే నీ భార్య సౌదామిని దేవినే ఇప్పటి మన శ్రావ్య అన్నారు సుశీల గారు. దాంతో హర్ష ఇంకా ఎక్కువగా షాక్ అయి నిన్న అఘోర అన్న మాటను తలుచుకున్నాడు. మీ ఇద్దరూ మళ్ళీ భూమి మీదకి రావడానికి చాలా ఆలస్యం చేశారన్న మాటను తలుచుకుంటున్నాడు. ఇప్పుడు సుశీల గారి మాటల్లో కూడా అదే అర్థం వస్తుంటే అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు హర్షకి. కానీ శ్రావ్య మాత్రం, నాకు అర్థమైపోయింది అత్తయ్య, మీ అబ్బాయి నేను సినిమా స్టార్స్లా ఉంటామని మమ్మల్ని పెట్టి మీ ప్రొడక్షన్లో ఒక ఫ్యాంటసీ మూవీ తీయాలనుకుంటున్నారు కదా మీరు. నాకు ఓకే అత్తయ్య, కానీ మీ అబ్బాయి పేరే అస్సలు బాగోలేదు ఫణీంద్ర భూపతి వర్ధనని. అందుకే ఆ సినిమాలో కూడా నాకు ఇష్టమైన హర్షవర్ధన్ అనే పేరు పెట్టేసేయండి, అప్పుడు ఇంకా బాగుంటుంది అంది శ్రావ్య. తన మాటలకు విజయ్ గారు పెళ్ళుని నవ్వితే సుశీల గారు మాత్రం బిక్కమొహం వేసుకుని చూస్తున్నారు. విజయ్ గారు నవ్వుతూనే, నేను ముందే చెప్పాగా సుశీల నీకు, నా కోడలి పిల్ల ఎలానే అంటుందని అంటూ ఇంకా నవ్వుతూనే ఉంటే, మరి లేకపోతే ఏంటి మావయ్య, మాకు గత జన్మ ఉండడం ఏంటి, కొన్ని వందల సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ పుట్టడం ఏంటి, అసలు అత్తయ్య చెప్పేది ఎక్కడైనా నమ్మేలా ఉందా అని శ్రావ్య అంటూ ఉంటే హర్ష కాస్త సీరియస్గా, బంగారం అమ్మ పూర్తిగా చెప్పేంత వరకు నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అన్నాడు.
దాంతో శ్రావ్య మూతి ముడుస్తూ సరే అని చెప్పి సైలెంట్ అయిపోయింది. నేను ముందే చెప్పాగా శ్రావ్య, మీరు నమ్మరని. కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. మీకు నిజంగానే గత జన్మ ఉంది. ఆ జన్మలో మీరు చేయాల్సిన ఒక మహాకార్యం అసంపూర్ణంగా ఆగిపోవడంతో మీరు మళ్ళీ పుట్టారని స్వామీజీ గారు చెప్పారు. అంతేకాదు, మొన్న పౌర్ణమి నాడు శ్రావ్య కల అవ్వడం, అలానే శ్రావ్య కడుపులోని బిడ్డ అంటూ ఆగిపోవడంతో హర్షకేదో అనుమానంగా అనిపించి, మా బిడ్డేంటిమా అని అడిగాడు హర్ష. సుశీల గారు కొంచెం బాధగానే, అదే కన్నయ్య, మొన్న డాక్టర్ చెప్పిందన్నావుగా శ్రావ్య కడుపులోని బిడ్డ అబౌట్ అవ్వకుండా మాయమైపోయిందని. అలా జరగడానికి కూడా ఒక కారణం ఉంది కన్నయ్య. అదేంటంటే మీరిద్దరూ ఒక మహాకార్యం చేయాలంట. అది చేయాలంటే శ్రావ్య కడుపుతో ఉండకూడదంట. ఎందుకంటే మనకు తెలిసిందే కదా, శ్రావ్య గర్భవతి అయితే తనకు ప్రాణగండమని. అందుకే తను అలా కడుపుతో ఉండి ఆ ప్రాణగండం వల్ల తనకి ఏమైనా అయితే మళ్ళీ ఆ మహాకార్యం అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. అందుకే శ్రావ్య కడుపులోని బిడ్డ మాయమైపోయింది. కానీ మొన్నటి వరకు ఆ బిడ్డ ఏమైందో స్వామీజీ గారికి కూడా తెలియదంట. కానీ నిన్న మనం ఊరొచ్చే ముందు ఉదయం నాకు స్వామీజీ గారు ఫోన్ చేసి ఏం చెప్పారంటే, మరి సుశీల గారు హర్ష వాళ్ళతో ఏం చెప్తున్నారో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.